వీరు పూజారి కాదు, వీరు ఒక పురుషార్థ యోధుడు. వీరు ఉపన్యాసకుడు కాదు, ధర్మాన్ని ప్రాణంగా మోసుకుంటూ పోతున్న శక్తి. వీరు సాధువు కాదు, భయాన్ని ఛేదించిన అభయ సింహం. అత్యంత శక్తివంతమైన వీరి మాటల వెనుక యువత కోసం మండుతున్న దీపం ఉంది. సెక్యులరిజం పేరుతో మునిగిపోయిన సమాజాన్ని మేల్కొల్పేందుకు వీరు స్థాపించిన అభయ హిందూ సేన నేటి యువతకి ధర్మ మార్గం చూపుతున్న మార్గదర్శి. వీరి సేవా దీక్ష, సనాతన ధర్మంపై ఉండే అపార విశ్వాసం మరియు హిందూ సమాజాన్ని మేల్కొల్పేందుకు చేస్తున్న విశేష కృషిని ఈ వేదికపై మనం కృతజ్ఞతతో గుర్తించాలి. సింహనాదంతో చప్పట్ల సాహచర్యంలో ధర్మపదంలో ముందుకు పోతున్న సింహం శ్రీ రాధా మనోహర్ దాస్ స్వామీజీ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి ముఖ్య గమనికండి, దాదాపు పది ఛానల్స్ పైన వీడియో కవరేజ్ ఇవ్వటం జరుగుతోంది. వారికి అడ్డుగా రాకూడదు, ప్లీజ్, అదొక్కటి గమనించండి. దీప ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాను శ్రీ రాధా మనోహర్ దాస్ స్వామీజీ గారిని, శ్రీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారిని, శివశ్రీ సల్వేంద్ర సోమేశ్వర స్వామి గారిని, బ్రహ్మశ్రీ బనారస్ గురూజీ గారిని, కార్పొరేటర్ మహేందర్ గారండి, కార్పొరేటర్ మహేందర్ గారు. Thank you sir. భజంత్రీలు కొంచెం గట్టిగా, భజంత్రీలు.
ఓం ఉద్దీప్య స్వజాతవేదో పత్నిర్నిరుదిన్మమ పశోగుశ్చమహ్యమావహ జీవనం జదిశో దిశా భోదీప బ్రహ్మరూపేణ సర్వేషాం హృది సంస్థితః అతస్త్వాం స్థాపయామ్యద్య మదజ్ఞానమపాకురు. దీపరాజాయ విద్మహే సురప్రకాశాయ ధీమహి తన్నో దీపః ప్రచోదయాత్. ఓం శ్రీ దీపదేవతాభ్యో నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక్కసారి అతిథులు అందరూ జ్యోతి ప్రజ్వలన అయ్యాక ఒక్కసారి తమ సీట్లలో కూర్చోవాల్సిందిగా ప్రార్థన.
కొంచెం చైర్ వాలంటీర్స్ చైర్ కొంచెం పక్కకు చెప్తే వాళ్ళు ఇటు కూర్చుంటారు. కొంచెం చైర్ చెప్తే కొంచెం చైర్ జరపండి,
జై శ్రీరామ్. ఈ మీరు గమనించండి,
కొంచెం చైర్ జరపండి. ఎవరినైనా మా వాలంటీర్స్ ఎవరన్నా ఒక చైర్ చేయండి.
మీరు జస్ట్ వాళ్ళ చైర్లు చైర్ సర్దే లోపల వినండి. ఈవిడ గమనించారా? నేను రాధ, నీ పేరేం పేరు?
వేద.
రాధ వేద. మాతో పెట్టుకుంటే బాధ, అవునా కాదా? మీరు ఇంకో విషయం గమనించండి, ఈ మాల ఇప్పుడు నేను పైకి వచ్చి పైకి తీసుకొచ్చేసరికి అలా నోట్లో పెట్టుకుని ఉంటే నాకేం గుర్తొచ్చిందో చెప్పనా? పట్టాభిషేకం అయిన తర్వాత రాముల వారు హనుమంతుల వారికి ఒక ముత్యాల మాల ఇస్తే ఆ సీతమ్మ వారు ఇచ్చారు. అలా ఇస్తే సీతాదేవి ఇచ్చిన మాలని హనుమంతులు వారు ఒక్కొక్క పూస కొరికి ముక్కలు చేసేశారు. ఏమిటి తనకి ఇలాంటి గర్వము అనుకున్నారు కొందరు. ఏమిటి ఇలా చేస్తున్నావు హనుమా, సీతాదేవి అంత ప్రేమతో ఇస్తే అని రాముల వారు అడిగితే, స్వామి ఈ ముత్యాల మాలలో ఈ పూసలలో ఎక్కడైనా నా రాముడు ఉన్నాడా లేదా అని వెతుకుతున్నాను అన్నారు. చూడండి, అప్పుడు ఎప్పుడో త్రేతాయుగంలో జరిగిన ఆ సంఘటన మనందరికీ గుర్తు చేస్తూ మా వేద విత్ సేమ్ ఫోర్స్. చూసారా, నేను చెప్పింది సత్యం, హనుమంతుడి నోట్లో ముత్యం. నా మాటలు నచ్చకపోతే చేయండి పద్యం. జై శ్రీరామ్. ఉండండి ఉండండి సార్ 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 చెప్పు జై శ్రీరామ్ చెప్పు గట్టిగా, జై శ్రీరామ్. మళ్ళీ చెప్పు జై శ్రీరామ్, మళ్ళీ చెప్పు జై శ్రీరామ్, చెప్పలేదు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్లే ప్లే రెడీయా?
ఒకసారి రాధా మనోహర్ దాస్ గారు స్వయంగా ఆలపించిన.
జై శ్రీరామ్. ఈ కార్యక్రమం తర్వాత ప్రసాదం కూడా ఉంది. మీరందరూ నిలబడి లేదా కూర్చున్నా పర్వాలేదు. ఈ కుడి చేయి మాత్రం ఎలా పెట్టండి. ఈ ప్రతిజ్ఞా పత్రం గురుమూర్తి అందరికి ఇచ్చావా? అందరి చేతికి వచ్చింది. జస్ట్ ఫాలో అవ్వండి చాలు. ఈ పైన ఇవ్వలేదు, స్టేజ్ మీద ఈ ప్రతిజ్ఞా పత్రం పైన వాళ్ళకు కూడా ఇవ్వాలి. ఒక్కసారి ఈ ప్రతిజ్ఞ అద్భుతంగా ఉంది. రెడ్డి వెంకటేశ్వర రెడ్డి అటు చూడు ఎంత నిండుగా ఉందో. సో కుడి చెయ్యి ఇలా పెట్టండి, దీన్ని ఫాలో అవ్వండి చాలు. మన దేశం ధర్మం దాని అంతట అదే బాగుపడిపోతుంది. చెప్తారా? ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, ఈ దేవభూమిలో, ఈ ఋషి భూమిలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను, హిందూగా జీవిస్తున్న నాకు విదేశీ మ్లేచ్ఛ పాషండ పైశాచిక క్రూర మూఢ అజ్ఞాన సెమిటిక్ వ్యక్తి ఆధారిత ఎడారి మతములకు నాకు, నా పూర్వీకులకు, నా కుటుంబానికి, వారి కల్పిత గ్రంథాలకు, ఆ గ్రంథాల్లో ఉన్న పేర్లకు, పాత్రలకు, సన్నివేశాలకు నాకు, నా దేశానికి, నా కుటుంబానికి, నా పూర్వీకులకు ఎటువంటి సంబంధం లేదని నా ఇష్టదైవం సాక్ష్యంగా ధైర్యంగా, బహిరంగంగా, సభాముఖంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. జాగో హిందూ,
జాగో హిందూ,
జాగో హిందూ,
జాగో హిందూ,
జాగో హిందూ.
జాగో హిందూ.
అలాగే మరో ప్రతిజ్ఞ మరొకసారి కుడి చేయి. జై అభయ హిందూ సేనకి. ఈ భారతదేశంలో,
భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో,
ఈ హిందూ రాష్ట్రంలో, ఈ దేవభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ జ్ఞాన భూమిలో, ఈ వేద భూమిలో, ఈ ఋషి భూమిలో హిందువుగా జన్మించిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
ఈ దేవభూమిలో,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జాగో హిందూ, జాగో హిందూ, జాగో హిందూ. Thank you, ధన్యవాదాలు. అందరినీ బొందబెట్టాలని నా కోరిక. మీ సపోర్ట్ ఉంటుందా? మీ మద్దతు ఉంటుందా? మీ యొక్క సహకారం ఉంటుందా?
మీ సహకారం ఇచ్చే వాళ్ళైతే మీ మేధస్సు నాకు ఇవ్వండి, మీ యొక్క తపస్సు నాకు ఇవ్వండి, మీ సమయాన్ని నాకు ఇవ్వండి. ఇంకా ఏమిస్తే ఇలాంటివి నిర్మించబడతాయో అవన్నీ ఇవ్వండి. ఇస్తే వస్తాయి, వస్తే గొర్రెలు చస్తాయి. ఇది మా హామీ. జై Shriram. Thank you very much. అలాగే మా అల్టిమేట్ గోల్ మూవీ హిందీలో కూడా చేసాము, ఆ అవకాశం ఉంటే అది కూడా ప్లే చేస్తాం. ఇప్పుడు మన హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమం తర్వాత ప్రసాద వితరణ కూడా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మిగిలిన వక్తలందరి ప్రసంగం మనం విని మనం జాగృతమై మనందరికీ కూడా తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే తినేది కాదు, వెంకటేశ్వర యొక్క చిత్రపట ప్రసాదము, అలాగే గొర్రె అంటే కొన్ని మాటలు వాడకూడదు కానీ గొర్రెలకు సంబంధించి వాళ్ళని ఎలా చెయ్యాలో అటువంటి పుస్తకం కూడా ఆ సంచిలో వస్తుంది. <laughs> కాబట్టి మీరందరూ సంచి తీసుకుని మంచిగా వెళ్ళి పంచులు ఇవ్వండి, ధర్మం కోసం పంచి పెట్టండి, పంచులు వాళ్ళని ఓడగొట్టండి. What ever you do, ధర్మ కే లియే, దేశ్ కే లియే. జై శ్రీరామ్.
ధన్యవాదాలు గురుగారు.